నా పొత్తు ప్రజలతోనే, నా పొత్తు నా అక్క చెల్లెమ్మలతోనే, నా పొత్తు నా సోదరులతోనే, నా పొత్తు నా రైతులతోనే అని చెప్పి ఆయన జనాల కోసం నిలబడి మీరేంటి నాతో పొత్తు పెట్టుకునేది అని వాళ్ళని కాదన్నారు. ఓడినా గెలిచినా రాజు రాజే, ఓడినా గెలిచినా జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఏనుగు చచ్చినా వెయ్యే బతికినా వెయ్యే అని చెప్పి. ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం కూడా అలాంటిదే.
Shyamala ప్రవర్తనలో చాలా మార్పులు వస్తున్నాయండి. ఓడినా గెలిచినా రాజు రాజే, గెలిచినా గెలవకపోయినా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి. అది అందరికీ తెలీదా? విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి శ్యామలకు ఫోన్ చేసినాడండి. శ్యామల శ్యామల నువ్వు ఎంత మొత్తుకున్నా మా షర్మిలని మించి నువ్వు పోలేకుండా ఉండవు క్యాంపెయిన్లో అని రెండు తిట్టినట్టున్నది. దానికని షర్మిలని ఫాలో అవుతుంది. షర్మిల అక్క చెప్పింది కదా, పాదాలతో నడిచే యాత్ర కాబట్టి పాదయాత్ర, అక్కడ అమ్మాయి అంటే అక్కడ అమ్మాయి అనే డైలాగులో పుట్టినట్టు తీసుకున్నట్టున్నది. అక్కడ అమ్మాయి అంటే అక్కడే పాదాల మీద పాదయాత్ర అని ఇలాంటి డైలాగులన్నీ తీసి ఓడినా గెలిచినా రాజే, గెలిచినా గెలవకపోయినా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అనే వింత మాటలు విచిత్రం మాటలు మాట్లాడుతుంది. మూడు లక్షల రూపాయలు డబ్బులు తీసుకుంటా నెలకి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా తరఫున ఇలాంటి పేలవమైన మాటలు, పనికి మాలిన మాటలు, పార్టీకి ఏమాత్రం ఉపయోగం లేని మాటలు మాట్లాడుతూ ఉంటే వైసీపీ వాళ్ళు కార్యకర్తలే నవ్వుకుంటున్నారు, పక్కన వాళ్ళు కాదు, స్వయంగా వైసీపీ సంబంధించిన వాళ్ళే నవ్వుకుంటున్నారు. విషయం ఏంటంటే ఈ డైలాగ్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఓడిపోయినాక ఇదే మాట్లాడుతుంది శ్యామల. ఓడినా గెలిచినా రాజు రాజే, నాదేమున్నది, నాకు ఇచ్చే మూడు లక్షలు నాకు ఇస్తారు, నేను నాకేం ఇబ్బంది లేదు. రేపు జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఓడిపోతాడు ఖాయము. ఓడిపోయినాక గెలిచినా గెలకపోయినా నువ్వే రాజులేనా, గెలిచినా గెలవకపోయినా నువ్వు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి లేనా అని చెప్పి పూతక మాటలు మాట్లాడతారు, అంతే తప్ప ఇంకొకటి ఏమీ లే. మొత్తానికి శ్యామల వైసీపీ పార్టీని అట్టడుక్కు దిశ ఇలాంటి ఇలాంటి డైలాగులు మాట్లాడే. సరే, మీరేమని కామెంట్ చేస్తారో చూద్దాం. శ్యామల మీటింగుల వల్ల, ఆమె మాట్లాడే వ్యవహారం వల్ల వైసీపీ పార్టీ ఏ మటుకు గ్రోత్ పెరుగుతుందా తగ్గుతుందా అనే విషయాన్ని మీరు కామెంట్ రూపంలో చెప్పండి.